Hi friends, welcome back our channel. మనం రోజు ఇంట్లో మాట్లాడుకునే కొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ని తెలుసుకుందాం. Come inside. లోపలికి రండి. Go and wash your hands. వెళ్ళి చేతులు కడుక్కో. Did you eat? నువ్వు తిన్నావా? Don't make noise. శబ్దం చేయకు. Close the door. తలుపు మూసివేయి. Turn off the light. Light ఆపివేయి. Where are you going? నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? Come fast. వేగంగా రా. Don't touch that. అది తాకవద్దు. Keep it in its place. దానిని దాని స్థానంలో పెట్టు. Come and eat. రా తిను. Don't waste food. తినే వస్తువులు వృధా చేయకు. Do you want more? నీకు ఇంకా కావాలా? Go to sleep. నిద్రపో. Wake up. మేల్కొను. Are you still sleeping? ఇంకా నిద్రలో ఉన్నావా? Clean the room. గది శుభ్రం చెయ్యి. Sweep the floor. నేల ఊడ్చు. Arrange the things properly. వస్తువులను బాగా సర్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.